పది సంవత్సరాల నుండి మాకు కాలువ వస్తుందో రాదా అనుకున్నా. ఒక కోరిక ఉండే, మా ఊరికి కాలువ వస్తే కొన్ని ఎకరాల పంట పండిస్తారని. ఈసారి మాకు శ్రీ Kadiyam Srihari గారు అయితే కాలువ అయితే తీసుకొచ్చిండు. నా పది సంవత్సరాల కోరిక అయితే తీరిపోయింది. సో తనైతే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి అయితే వచ్చిండేమో తెలియదు, కానీ మా ఊరికి కాలువ వచ్చింది అండ్ కొంతమందికి ఇండ్లు వచ్చినాయి. మా మాకు కూడా ఇండ్లు వచ్చింది. కరెంటు కూడా ఉచితంగానే ఉన్నా. అంటే ఒక పది సంవత్సరాల క్రితం మేము నేను చదువుకునేటప్పుడు మా ఇంటికి కరెంటు బిల్లు కట్టలేని పరిస్థితి కూడా ఉండేది. ఇప్పుడు ఫ్రీ అంటే జీరో బిల్ అయితే వచ్చింది. దీనికైతే నేను చాలా హ్యాపీగా అయితే ఉన్నాను. టీఆర్ఎస్ నుండి కాంగ్రెస్కి వచ్చిందని చాలామంది అంటున్నారు. సరే వచ్చిండో ఏమో కానీ నాకు కొన్ని అనిపించింది ఏంటంటే మాకు కరెంట్ బిల్ ఫ్రీ వస్తుంది, ఒక ఇల్లు వస్తే సరిపోతుంది. మా ఇల్లు కూడా చూపెడతాం మీకు ఈ వీడియోలో. అంటే కొద్దిగా బాగాలేదు, రేకులతోనే ఉంది. ఇది ఒక ఇల్లు ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వంకి మనం చాలా రుణపడి ఉండాలని నేను చెప్తున్నాను. Thank you for Kadiyam Srihari గారు. సో ఈ వీడియో శ్రీ కడి Kadiyam Srihari దగ్గరికి వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మిడిల్ క్లాస్కి పక్కా అందుతుంది అనేదే ఈ వీడియో నేను చేస్తున్నాను. Thank you.